ఇటీవల కాలంలో ఎక్కువగా దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి బారిన పడుతూ ప్రాణాలు కోల్పోతున్నారని ప్రముఖ మూత్రపిండాల వైద్య నిపుణులు డాక్టర్ అజయ్ కుమార్ విశ్వంత్ పాటిల్ ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైనా మూత్రపిండానికి సంబంధించిన చిన్నపాటి సమస్యలు తలెత్తిన నిర్లక్ష్యం వహించకుండా సంబంధిత వైద్యులను సంప్రదించాలని సూచించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని హైదరాబాదు రోడ్డు ఎల్లమ్మ గుట్టలో గల మెడికవర్ హాస్పిటల్స్ నిజామాబాద్ ఆధ్వర్యంలో ప్రపంచ మూత్రపిండాల దినోత్సవాన్ని పురస్కరించుకొని మూత్రపిండ వ్యాధి బారిన పడ్డవారికి, రోగులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రముఖ మూత్రపిండాల వైద్య నిపుణులు డాక్టర్ అజయ్ కుమార్ విశ్వంత్ పాటిల్ మాట్లాడుతూ నిత్యం రోజురోజుకు తీసుకునే ఆహారపు అలవాట్లు, మధుమేహం, రక్తపోటు, అధికంగా పెయిన్ కిల్లర్ మందులు వాడడం, సరైన ఆహారం, అలాగే నీటి శాతం తక్కువ తీసుకోవడం, డిహైడ్రేషన్, ఇతర అనారోగ్య సమస్యలకు అధికంగా ఇష్టారీతిన వైద్యుల సలహాలు లేకుండా మందులు వాడడం వల్ల మూత్రపిండాల వ్యాధి బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మూత్రపిండాల వ్యాధి నా బారిన పడి డయాలసిస్ అనేది నిరంతరంగా చేయించుకోవడం జరుగుతుందన్నారు. కొన్ని సందర్భాల్లో ఎక్కువ మంది మూత్రపిండాల వల్ల నిర్లక్ష్యం వహించడం ద్వారా ప్రాణాలు సైతం కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీర్ఘకాలిక వ్యాధి మూత్రపిండ నిశ్శబ్దముప్పుగా పేరుగాంచిదన్నారు. మూత్రపిండాల జాగ్రత్తల పట్ల నిర్లక్ష్యం వహించరాదని, ఎప్పటికప్పుడు పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. అనంతరం Medicover Hospitals assistant medical superintendent doctor Kurapati Yagna మరియు డైటీషియన్ మెడికవర్ హాస్పిటల్స్ శ్రీలేఖలు మాట్లాడుతూ శరీరంలో ప్రతి అవయవం కూడా చాలా ముఖ్యమైందని గుర్తు చేశారు. అయితే నేడు ప్రపంచ మూత్రపిండాల దినోత్సవం సందర్భంగా ఈ మూత్రపిండాల పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే సదుద్దేశంతో మెడికవర్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ మూత్రపిండాలకు సంబంధించిన సమస్య, అలాగే మూత్రపిండాల సమస్య వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి, అది మనకు మనము మన చేతుల ద్వారా మనమే ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఎప్పుడైతే సరైన ఆహారపు అలవాట్లు, యోగా, నడక, ఎక్సర్సైజ్, అలాగే ఎండలు ఉన్న లేనప్పటికీ కూడా నిత్యం నీటి శాతం ఎక్కువగా తీసుకోవాలని సూచించారు. ఎప్పుడైతే నీటి శాతం తగ్గుతుందో శరీరంలో చాలా రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయని చెప్పారు. దాంతోపాటు ముఖ్యంగా శరీరంలో నీటి శాతం తగ్గి డీహైడ్రేషన్ కి శరీరం గురవుతుందన్నారు. దీని ప్రభావం మూత్రపిండాల మీద పడుతుందన్నారు. ఈ మూత్రపిండాల విషయంలో చిన్న చిన్నగా మూత్రం సరిగ్గా రాకపోవడం, కిడ్నీలో రాళ్లు లాంటివి రావడం, అలాగే కొన్ని రకాల ఫంగస్ ఇన్ఫెక్షన్లు, కొన్ని చోట్ల తీవ్రమైన నొప్పి రావడం అనేది కూడా వస్తూ ఉంటాయి.
వీటిని నిర్లక్ష్యం వహించకుండా సరైన సమయంలో వైద్యుల్ని సంప్రదించినట్లయితే వైద్యుల సలహాలతో వారు చెప్పిన విధంగా ఆహారపు అలవాట్లు, మందుల వాడడం ద్వారా ఈ మూత్రపిండాల వ్యాధి బారిన పడకుండా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ అవగాహన సదస్సులో మూత్రపిండాల వ్యాధి బారిన పడిన వారిలో డయాలసిస్తో బాధపడుతున్న వారికి మనోధైర్యం కల్పించారు. అనంతరం ప్రపంచ మూత్రపిండాల వ్యాధి దినోత్సవం పురస్కరించుకుని మెడికవర్ హాస్పిటల్స్ వైద్య నిపుణులు, సిబ్బంది మరియు వ్యాధిగ్రస్తులతో కేక్ కట్ చేయించారు. ఈ కార్యక్రమంలో Medicover hospitals assistant superintendent doctor Yagna కార్యక్రమంలో Medicover hospitals assistant superintendent doctor Yagna, urologist doctor A Satish, Medicover hospitals centre head Swamy, marketing manager Vinay Kumar, Medicover hospitals సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Sugars are well controlled. Follow up with nephrology. Second thing, symptoms क्या हो सकते हैं बेसिकली? सिम्टम्स में किसी को यूरिन कम आना, यूरिन में जलन होना, पेट दुखना, बुखार आना, पैर पे स्वेलिंग आना, चेहरे पे, फेस पे स्वेलिंग आना, राइट? ये are the common symptoms. इसके अलावा अगर क्रिएटिनिन किसी का ज्यादा बढ़ता है, क्रिएटिनिन क्या इंडिकेट करता है? Kidney damage, right? जिसका जिसका भी creatinine, <clears throat> normal creatinine is up to maximum one to one point four, that's it. उससे ज्यादा है मतलब आपका किडनी डैमेज है और आपको नेफ्रोलॉजिस्ट की जरूरत है। ऐसे सिम्टम्स आएंगे तो you should be careful.
కోసం అంటే మెయిన్ మన ఈ కిడ్నీ డిజీజ్, క్రానిక్గా కిడ్నీ డిజీజ్కు డెవలప్ కాకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఏమేమి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడానికి ఈరోజు ప్రోగ్రామ్ చేయడం. Every year March second Thursday ఈ మన వరల్డ్ కిడ్నీ డే సెలబ్రేట్ చేసుకుంటాము. ఎందుకు అంటే ఇది కిడ్నీ డిజీజ్ను ఎండ్ స్టేజ్ రీనల్ స్టేజ్గా ప్రోగ్రెస్ కాకుండా ప్రివెంట్ చేయడానికి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనేది ఉంటుంది. యూజువల్గా ఈ క్రానిక్ కిడ్నీ డిజీజ్ ఎందుకు వస్తుంది అంటే మన షుగర్ వల్ల, బీపీ వల్ల, కిడ్నీ స్టోన్స్ నెగ్లెక్ట్ చేయడం వల్ల, ఈ ఈ మన కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఉంటాయి, అవన్నిటి వల్ల కిడ్నీ డిజీజ్ అనేది ప్రోగ్రెస్ అయ్యి రీనల్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే ఛాన్స్ ఉందండి. ఇవన్నిటిని మనం ముందుగా ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని kidney health pro disease progress కాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోవచ్చండి. సో ఆ ప్రోగ్రామ్ అవేర్నెస్ కోసం ఈరోజు మన హాస్పిటల్లో చేయడం జరిగిందండి. ఎర్లీ స్క్రీనింగు, డిటెక్షన్ ఇవన్నీ మన హాస్పిటల్లో చేయడం రెగ్యులర్గా చేయడం జరుగుతుంది. ముందే ప్రి ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం వల్ల ప్రోగ్రామ్ మన కిడ్నీ అనేది ప్రోగ్రెస్ కాకుండా ఎండ్ స్టేజ్ కాకుండా చూసుకోవచ్చానండి. చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్, షుగర్ అనేది కంపల్సరీ షుగర్, బీపీ కంట్రోల్లో పెట్టుకోవడము, మన కిడ్నీ స్టోన్స్ ఏమైనా వచ్చినా కానీ ఎర్లీగా ట్రీట్ చేసుకుంటే కిడ్నీ డ్యామేజ్ కాకుండా హ్యాపీగా life lead, quality of life lead చేసుకోవడానికి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ మన మెడికల్ హాస్పిటల్లో నిజామాబాద్లో చేయడం జరిగింది. Thank you. ఏమైనా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కానీ మన హాస్పిటల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ ఉంటుంది, తప్పకుండా రాగలరు.